సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. సిరులను ఓర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా దయతో బ్రోచే కరుణా సాగరి దయతో బ్రోచే కరుణా సాగరి పావన పాదముల శరణం మనుచు లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలు సగే ధనలక్ష్మికి సేవలు చేయండి. అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి అష్టైశ్వర్యములొసగే తల్లి ఒసగే తల్లి అష్టలక్ష్మిగా అవనిల వెలిగే ఆ అష్టలక్ష్మిగా అవనిల వెలిగే విష్ణు మనోహరి కరుణా సాగరి లక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి ధన కనకాదుల నొసగే తల్లి శ్రీధనలక్ష్మి శ్రీధనలక్ష్మి నోమును నోచి ఆ శ్రీధనలక్ష్మి నోమును నోచి వేడిన వారల బ్రోచే జనని లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలు సగే ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట కొలచిన ఇంట స్థిరముగాలరును సిరి సంపదలు సిరి సంపదలు శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఆ శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఎన్నో జన్మల నోముల ఫలము లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలు సగే ధనలక్ష్మికి సేవలు చేయండి. దారిద్ర్యమును ధ్వంసము చేసి ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి గూర్చే తల్లి శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన ఆ శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ లక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. ఆశ్రిత కోటికి అమృతమయము అమృతమయము కుబేర లక్ష్మి పావన చరితం పావన చరితం దయగనవమ్మ వైభోగలక్ష్మి ఆ దయగనవమ్మ వైభోగలక్ష్మి మా సర్వస్వము నీవే ననుచు లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలు సగే ధనలక్ష్మికి సేవలు చేయండి. సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి, సేవలు చేయండి, సేవలు చేయండి.